ఇన్విజిబుల్ చైన్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇప్పుడు ఇవే బాగా సేల్ అవుతున్నాయి కదా. ఇవన్నీ కూడా క్రిస్టల్స్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. విక్టోరియన్ లాకెట్ కావాలి అనుకుంటే ఇట్లా కూడా ఉంటుంది. ప్యూర్ మనకి జడుకుందని స్టైల్లో వస్తుంది. ఆ బీడ్స్ కానీ ఇట్లా స్టోన్స్ కానీ చూడండి ఎంత క్వాలిటీతో ఉన్నాయి. Matte finishing with C Z stones తో వస్తుంది. విక్టోరియన్ మెహందీ పాలిష్ లో డిఫరెంట్ టైప్ ఆఫ్ పెండెంట్ తో వస్తుంది. షార్ట్ చైన్స్ అండి, డైలీ ఇట్లా మన దగ్గర అప్డేట్ వస్తానే ఉంటది. బ్యాక్ చైన్ తో పాటు ఇక్కడ మనకి అమ్మవారు అండ్ ఇదైతే మనకి రూబీ వచ్చి సీజెడ్ స్టోన్ తో వస్తుంది అనమాట. షార్ట్ నెక్లెస్ లోనే మొత్తం కూడా పర్ల్స్ వచ్చి కొంచెం హెవీ సైజ్ ఉంటది అనమాట. మల్టీ కలర్స్ లాగా వచ్చేసి నవరతన విత్ ఇయర్ రింగ్స్ తో పాటు వస్తుంది. మొత్తం కూడా అంకర్ స్టోన్స్ వచ్చేసి ఇదంతా కూడా మీకు చైన్స్ లాగా వస్తుంది అనమాట. మొత్తం కూడా సీజెడ్ స్టోన్స్ తో బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి. మార్కెట్ మొత్తం హల్చల్ చేసేసినాయి డిజైన్. మోస్ట్ సెల్లింగ్ అనమాట, పాపులారిటీలో ఉంది. ఎందుకంటే చక్కగా మొత్తం మల్టీ కలర్ వచ్చేసింది. ఇదే డిజైన్ మీ స్క్రీన్ షాట్ తీసుకోండి, షాప్స్ మొత్తం తిరగండి, ఛాలెంజింగ్ ప్రైస్. లాస్ట్ ఇక్కడికి వచ్చి ప్రైస్ చెప్తారు మీరే అంత. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ బేగం బజార్లోనే బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అయిన P F Fashion Jewellery వాళ్ళ దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ మీకు మ్యారేజ్ సీజన్ కి కలెక్షన్ కావాలి అనుకున్న imitation jewellery లో ఏ టు జెడ్ వెరైటీస్ దొరికిపోతాయి అనమాట. అంటే సీజెడ్ కానీ నక్షి కానీ మనకి Victorian mehndi polish, G J silver, అన్ని రకాల షార్ట్ నెక్లెస్లు, లాంగ్ హారాలు, బ్రైడల్ సెట్స్, బ్యాంగిల్స్, కమ్మలు, బ్లాక్ బీడ్స్, వడ్రానాలు, ఇట్లా మీకు jewellery లో ఏ టు జెడ్ వెరైటీస్ అయితే దొరికిపోతాయి. అండ్ బిజినెస్ చేసుకునే వాళ్ళకి కూడా చాలా మంచి ప్రాఫిట్ ఉంటదండి. అంటే రీసెల్లింగ్ ఎవరైతే చేస్తారో చాలా మంచి ప్రైజెస్ లో బెస్ట్ క్వాలిటీ అయితే దొరికేస్తుంది. మీరు ఎక్కడన్నా Begum Bazar మొత్తం తిరిగి మళ్ళీ లాస్ట్ కి షాప్ కి రండి, మీకే అర్థమైపోతుంది ఎంత ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉన్నాయి బయట షాప్స్ కి ఇక్కడ అనేది. ఏంటంటే వీళ్ళు మ్యానుఫ్యాక్చర్స్ అన్నమాట. అండ్ ప్రతిదీ కూడా క్వాంటిటీ అనేది మెయింటైన్ చేస్తారు కాబట్టి ఇంత బెస్ట్ ప్రైజెస్ కి ఇస్తున్నారు. మినిమం బిల్లింగ్ వచ్చేసరికి ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తారు. కాకపోతే మళ్ళీ చెప్తున్నాను, కంప్లీట్లీ ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి, రీటైల్ అనేది అవైలబుల్ గా లేదు. నేను వీడియోలో కూడా హోల్సేల్ ప్రైజెస్ అనేది రివీల్ చేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు వీడియోలో మీకు అన్ని కూడా షార్ట్ మీకు ఇన్విజిబుల్ చైన్స్ కానీ షార్ట్ నెక్లెస్లు కానీ ఇవన్నీ కూడా చూపించిపోతున్నాను. స్టార్టింగ్ అయితే వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుందండి, అప్ టు మీకు థౌజండ్ వరకు కూడా ఉంటాయి. మీకు ప్రైజెస్ కూడా చెప్తున్నాను, కాకపోతే ఓన్లీ ఫర్ హోల్సేల్. ఇంకా లేట్ చేయకుండా మీకు ఐటమ్స్ అయితే చూపించబోతున్నాను అండ్ అడ్రస్ కూడా క్లియర్ గా చెప్పేస్తున్నాను. మనకి షాప్ నేమ్ వచ్చేసరికి P F Fashion Jewellery అండి. నియర్ బై ఉస్మానియా హాస్పిటల్ దగ్గర అయితే లొకేట్ అయి ఉంటుంది. ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే రాయల్ మెడికల్స్ కి ఆపోజిట్ లో ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఐటమ్స్ అనేవి వన్ బై వన్ ఒక్కొక్కటి చూపించేస్తాను. మీకు ఫస్ట్ అయితే ఇన్విజిబుల్ చైన్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇప్పుడు ఇవే బాగా సేల్ అవుతున్నాయి కదా. మీకు ఇందులో తక్కువ రేట్ కావాలన్నా కూడా ఉంటుంది. ఇదైతే మీకు వన్ నైంటీ రూపీస్ పడుతుందండి. చూడండి ఎంత బాగుందో క్వాలిటీ. ఇందులో మీకు కలర్స్ ఇట్లా మీకు చూడండి మంచి గ్రే కానీ డార్క్ లో కానీ లైట్ లో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. వన్ నైంటీ రూపీస్ పడుతుంది.
ఇదైతే మీకు టూ సిక్స్టీ రూపీస్ పడుతుంది. మొత్తం కూడా మీకు విక్టోరియన్లో వచ్చి ఇవన్నీ కూడా క్రిస్టల్స్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్రతి దాంట్లో మీకు కలర్స్ అండ్ మీకు బల్క్ క్వాంటిటీ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇట్లా మీకు వేరే డిఫరెంట్ డిఫరెంట్ కావాలి ఇట్లా కూడా ఉంటుంది. ఇదైతే just only two eighty rupees పడుతుంది. అండ్ ఇంకా కొంచెం హెవీ సైజ్గా మీకు విక్టోరియన్ లాకెట్ కావాలి అనుకుంటే ఇట్లా కూడా ఉంటుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి, చాలా మంచిగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, ఇదైతే జస్ట్ ఓన్లీ మీకు వన్ నైంటీ రూపీస్ పడుతుంది. మీకు ఎలిఫెంట్ లాగా వస్తుంది అనమాట, వన్ నైంటీ. కలర్స్ చూడండి, మల్టీ కలర్, సింగిల్ కలర్ ఇట్లా కూడా ఉంటుంది. అండ్ మీకు నెక్స్ట్ వచ్చేసరికి జడుకుందండి, బాగా ట్రెండ్ అవుతుందండి. బయట అయితే చాలా కాస్ట్ ఉన్నది. ఇక్కడ చూడొచ్చు ఎంత రీజనబుల్, ప్యూర్ మనకి జడుకుందని స్టైల్లో వస్తుంది అనమాట ఇది. సో ఇదైతే మీకు just only four ninety rupees అండి. ఇవి బీట్స్ కూడా రియల్ బీట్స్ అనమాట, జడుకుందన్లో వచ్చి వస్తుంది. ఇది కూడా మీకు జడుకుందన్ విత్ చాంద్బాలి లాకెట్ వస్తుంది. ఇది కూడా జస్ట్ అయితే మీకు ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుంది. మీరు చూడొచ్చు ఈ బీట్స్ కానీ ఇదంతా కూడా మనకి మంచి ఫినిషింగ్తో ఉంటుంది. ఇందులో కూడా ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఎయిటీ రూపీస్ పడుతుంది. జడుకుందన్ టైప్లో చాలా డిజైన్స్ ఉంటాయని జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఫోర్ నైంటీ రూపీస్ పడుతుంది. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇట్లా డిజైన్స్ అయితే చాలానే ఉంటాయి, జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. జడుకుందన్లో వచ్చేసరికి మీకు four hundred, four fifty, five hundred, five fifty ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. ఇది కూడా సూపర్ కాంబినేషన్లో ఉందండి జడుకుందన్ టైప్లో. ఆ బీడ్స్ కానీ ఇట్లా స్టోన్స్ కానీ చూడండి ఎంత క్వాలిటీతో ఉన్నాయి, premium quality. Six ninety rupees పడుతుంది. ఇది కూడా అసలు చూసారా సూపర్ ఉంది కదా, మంచి స్టోన్ లుకింగ్ ఫినిషింగ్ చూస్తేనే అర్థమైపోతుందండి ఇది మనకి జడుకుందనా కాదా అని. ఫైవ్ నైంటీ రూపీస్ పడుతుంది. ఇట్లా కొన్ని శాంపిల్స్గా అయితే చూపించాను, డిజైన్స్ ఇంకా చాలా ఉంటుంది. ఇంకా మీకు తక్కువ రేట్లో చైన్స్ కావాలి అనుకున్నా కూడా ఉంటుంది. ఇదైతే జస్ట్ ఓన్లీ మీకు టూ ట్వంటీ రూపీస్ పడుతుంది. With ear rings, back chain కూడా ఉంటుందండి. Only two twenty rupees. Quantity కూడా చూడొచ్చు, ఫుల్ క్వాంటిటీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత బాగుంది. ఇది కూడా వచ్చేసరికి జస్ట్ ఓన్లీ మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మొత్తం కూడా మీకు చక్కగా సీజెస్తో వచ్చి with ear rings only four fifty అండి. ఇందులో మీకు మల్టీ కలర్స్ కానీ ఇట్లా క్వాంటిటీ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా మీకు ఇది కూడా చూడొచ్చు, మ్యాట్ ఫినిషింగ్ విత్ సీజెడ్ స్టోన్స్తో వస్తుంది. ఇదైతే జస్ట్ ఓన్లీ మీకు చూడండి చాలా తక్కువ రేట్లో వస్తుంది. ఓన్లీ మీకు త్రీ ఫార్టీ త్రీ థర్టీ రూపీస్లో వస్తుంది. విత్ ఇయర్ రింగ్స్తో పాటు ఉంటుందండి, three forty rupees only. Next ఇది కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్గా ఉంది కదా, మంచిగా గ్రీన్ స్టోన్తో ఉంటుంది. ఇందులో మీకు మింట్ గ్రీన్ కానీ డార్క్ పింక్ పింక్ కానీ ఇట్లా కూడా ఉంటుంది. ఓన్లీ ఫోర్ సిక్స్టీ రూపీస్ అండి, నాలుగు వందల అరవై రూపాయలు. మళ్ళీ చెప్తున్నాను ఓన్లీ ఫర్ హోల్సేల్ అండి. మీకు వీడియోలో చూసి డైరెక్ట్గా విజిట్ చేసే వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకుని రండి, ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చాక మళ్ళీ మొత్తం వీడియో ఎత్తకుండా స్క్రీన్ షాట్ తీసుకొస్తే ఈజీగా ఉంటుంది మీకు కానీ వాళ్ళకి కానీ. నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా మీకు విక్టోరియన్ మెహందీ పాలిష్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ పెండెంట్తో వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి డిఫరెంట్గా. మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి, నాలుగు వందల యాభై రూపాయలు. ఇది కూడా చూడండి మీకు వన్ సైడ్ అంతా కూడా మీకు మొత్తం స్టోన్స్తో వస్తుంది. వన్ సైడ్ అంతా కూడా కొంచెం కంటే స్టైల్లో డిఫరెంట్ లుక్ ఉంటుంది అనమాట. Elegant look with ear rings ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు షార్ట్ చైన్స్ అండి. డైలీ ఇట్లా మన దగ్గర అప్డేట్ వస్తూనే ఉంటుంది. అండ్ విత్ ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు, మంచిగా బ్రాడ్ ఇయర్ రింగ్స్ ఇచ్చారు. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా అట్లా ఉంటుంది. ఓన్లీ మీకు సిక్స్ నైంటీ రూపీస్ పడుతుందండి కేవలం ఎక్కితే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది మీకు టూ లైన్ స్టెప్స్ వస్తుంది అనమాట. ఇట్లా విత్ ఇయర్ రింగ్స్ కూడా బ్రాడ్ ఇయర్ రింగ్స్ వస్తుంది. ప్రైస్ కూడా మీకైతే చాలా చాలా తక్కువ అండి, నైన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే నక్షి. నక్షిలో కూడా డిజైన్స్ అనేవి డైలీ కూడా వస్తూనే ఉంటుంది, స్టాక్ అనేది వెళ్తూనే ఉంటుంది. విత్ బ్యాక్ చైన్తో పాటు ఇక్కడ మనకి అమ్మవారు అండ్ ఇదైతే మనకి రూబీ వచ్చి సీజెడ్ స్టోన్తో వస్తుంది అనమాట. విత్ ఇయర్ రింగ్స్తో పాటు ఉంటుంది. ప్రైస్ కూడా వచ్చేసరికి మీకైతే just only four eighty rupees అండి. చూడండి, ఓన్లీ ఫోర్ ఎయిటీ. ఈజీగా కస్టమర్స్ రీసేల్ చేసే వాళ్ళు మీరు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్కి సేల్ చేసినా కూడా ఈజీగా సేల్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, చాలా డిఫరెంట్ లుక్లో వస్తుందండి. విత్ ఇయర్ రింగ్స్తో పాటు ఉంటుంది. ఇవన్నీ నేను చూపించేవన్నీ కూడా ప్రైస్ అయితే మీకు ఓన్లీ ఫైవ్ ఎయిటీ రూపీస్. ఇది కంప్లీట్గా హోల్సేల్ ప్రైజెస్ అండి, మీకు రీటైల్ అనేది అవైలబుల్గా లేదు. నేను మళ్ళీ చెప్తాను ఇన్నిసార్లు, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు కాబట్టి. ఇదేంటంటే మనకి కొంచెం ఇట్లా బాలాజీ టైప్ ఉండి శంకుచక్ర నామాల్లాగా ఉండి విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. ప్రైస్ అయితే ఓన్లీ మీకు two fifty rupees, only two fifty. ఇది కూడా చూడండి, మీకు మ్యాట్ ఫినిషింగ్లో ఎలిఫెంట్ ఫేస్ వచ్చి ఇదంతా కూడా సీజెడ్ లాకెట్ లాగా వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ కాంబినేషన్లో ఉంటుంది. ప్రైస్ కూడా మీకు ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇవంటే మీకు బాగా తెలిసిందే, చాలా బాగా మీకు సూపర్ సూపర్ సేల్ చేస్తున్నారు. మీకు ఇక్కడ దొరికే ప్రైస్ కానీ క్వాలిటీ కానీ ఎక్కడ దొరకవు. Just only four eighty rupees with ear రింగ్స్తో పాటు. కలర్స్ చూడండి, మీకు గ్రీన్ ఉంటుంది, డార్క్ పింక్ ఉంటుంది, లైట్లో కావాలా లైట్లో ఉంటుంది. ఇట్లా అన్ని కూడా different different colour shades and quality కూడా ఉంటుంది. ఓన్లీ ఫోర్ ఎయిటీ. మీరు ఛాలెంజింగ్ ప్రైస్ కూడా చేసుకోవచ్చు. ఇందులో ఇంకో క్వాలిటీ కూడా ఉంటుంది, ఓన్లీ ఫోర్ ట్వంటీ ఉంటుంది. అదైతే ఇదైతే ఫోర్ ఎయిటీ పడుతుంది. నెక్స్ట్ అండి మీకు షార్ట్ నెక్లెస్లోనే మొత్తం కూడా పర్ల్స్ వచ్చి కొంచెం హెవీ సైజ్ ఉంటుంది అనమాట విత్ ఇయర్ రింగ్స్తో పాటు. చూడండి ప్రైస్ కూడా మీకైతే చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. ఓన్లీ మీకు సిక్స్ నైంటీ రూపీస్ పడుతుంది, కేవలం ఆరు వందల తొంభై రూపాయలు పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా చూడండి, సింపుల్గా మనకి కావాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. లక్ష్మీదేవి పెండెంట్ వచ్చి చుట్టూతో కూడా స్టోన్స్ వస్తుంది. చిన్న బుట్టలండి, చిన్న సైజ్ జుమ్కాస్ ఎంత బాగున్నాయి చూడండి, క్యూట్గా ఉన్నాయి. ప్రైస్ అయితే చాలా చాలా తక్కువ అండి, మీకు రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి సీజెడ్లో మీకు నవరతన్ అనమాట, మల్టీ కలర్స్ లాగా వచ్చేసి నవరతన్ విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. ప్రైస్ కూడా మీకు తక్కువ, only five twenty rupees. Quantity ప్రతి డిజైన్లో మీకు hundred pieces two hundred pieces కావాలంటే కూడా రెడీగా ఉంటుంది. నెక్స్ట్ ఇది చూడండి, ఇదైతే మీకు షార్ట్ నెక్లెస్ హెవీ వస్తుందన్నమాట.
ఇదే ప్రైస్ మీరు హోల్సేల్లో చూసుకుంటే ఈజీగా మీకు థర్టీన్ హండ్రెడ్ ఎబో ఉంటుంది. ఇక్కడైతే ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్. ఎందుకంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ వీళ్ళే చాలా షాప్స్కి మీకు సప్లై చేస్తారు కాబట్టి బెస్ట్ బెస్ట్ ప్రైస్ ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా సూపర్ అండి, నాకైతే చాలా బాగా నచ్చేసింది. మొత్తం కూడా అంకర్ స్టోన్స్ వచ్చేసి ఇదంతా కూడా మీకు చైన్స్ లాగా వస్తుంది అనమాట. కొంచెం నాంతాడు అట్లా చైన్లో వచ్చి విత్ ఇయర్ రింగ్స్తో పాటే ఉంటుంది. ప్రైస్ అయితే ఎవరు కూడా మీరు ఊహించలేరు. జస్ట్ ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్కి షాకింగ్ ప్రైస్లో వస్తుంది. నెక్స్ట్ ఇందాక మీకు ఇట్లానే లక్ష్మీదేవిలో ఒకటి చూపించాను కదా, ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్. మొత్తం కూడా మల్టీ కలర్ స్టోన్స్ వచ్చి ఇవి ఇయర్ రింగ్స్ అనేవి కొంచెం మీడియం సైజ్ హెవీ ఉంటుంది. ప్రైస్ కూడా మీకైతే ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇవైతే మీకు కొంచెం పగడాల టైప్ వచ్చేసరికి విక్టోరియన్లో మొత్తం కూడా సీజెడ్ స్టోన్స్తో బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి. మార్కెట్ మొత్తం హల్చల్ చేసేసినాయి డిజైన్. ఇది కూడా ప్రైస్ అయితే మీకు రీజనబుల్ అండి. ఓన్లీ నైన్ థర్టీ రూపీస్లో ఇంత హెవీ డిజైన్ వస్తుంది. వీటిలో మీకు లాంగ్ కావాలన్నా లాంగ్ ఉంటుంది, షార్ట్ కావాలన్నా షార్ట్ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు. ఇదైతే మీకు చూడొచ్చు కొంచెం మినీ హారం అని చెప్పాలి, అంటే త్రీ ఫోర్త్ లాగా వస్తుంది కదా అట్లా అనమాట. మినీ హారము విత్ జుమ్కాస్తో పాటు ఉంటుంది. ప్రైస్ ఇది కూడా మీకైతే చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి వస్తుంది అంతే. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. స్టోన్స్ అసలు మీకు చాలా డిఫరెంట్ లుక్లో ఉన్నాయి. విత్ చాంద్బాల్ ఇయర్ రింగ్స్ వస్తుంది. ప్రైస్ కూడా మీకు చాలా చాలా తక్కువ, ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్కి ఇంత హెవీ సైజ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి బ్యూటిఫుల్, మీకు చిన్న నెక్ సెట్, సింప్లీగా కొంచెం క్లాసీగా ఉండాలి అనుకునే సూపర్ ఉంటుంది. Only four twenty rupees. Next ఇది కూడా చూడొచ్చు. ఇదైతే ఇందాక ఒక డిజైన్ చూసాం కదా, ఇది ఇంకొక డిజైన్. ఇదేంటంటే మొత్తం కంప్లీట్గా వైట్ స్టోన్స్ వచ్చి వైట్ పర్ల్స్ వస్తుంది, చాంద్బాలి లాకెట్ లాగా ఉండి ఇయర్ రింగ్స్ కూడా చాంద్బాలి డిజైన్స్ వస్తుందండి. ఈ డిజైన్స్లో న్యూ ప్యాటర్న్ అనమాట. ఫైవ్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇక్కడ మీకు రెడ్ ఉంది కదా, గ్రీన్స్లో ఇట్లా మీకు కలర్ షేడ్స్ కూడా అవుతుంటుంది స్టోన్స్లో. నెక్స్ట్ కూడా ఇంకొక డిఫరెంట్ లుక్ అండి, సింప్లీ అండ్ సూపర్గా ఉంది. మంచిగా బ్లూ కలర్లో వచ్చేసింది అనమాట స్టోన్. ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా ఇచ్చారు. ఓన్లీ మీకు త్రీ నైంటీ నైన్ రూపీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. జస్ట్ అంటే ఒక లుక్ అనేది ఇట్లా పెట్టుకొని చూపిస్తాను చూడండి, చాలా బాగుంది కదా. ఓన్లీ త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఇంత ఛాలెంజింగ్ ప్రైస్. ఈజీగా మీరు రీసేల్ చేసే వాళ్ళు మీరు వన్ ఫిఫ్టీ ఎల్ సేల్ చేసినా కూడా తొందరగా సేల్ అయిపోతుంది. అంటే క్వాంటిటీలో అమ్ముతారనమాట మీరు. అంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే, ఓసమ్ కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ కూడా చూడొచ్చు, మొత్తం కూడా రూబీస్ అండ్ ఎమరాల్డ్స్ కాంబినేషన్లో అంకట్ స్టోన్స్తో బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. ప్రైస్ కూడా మీకైతే రీజనబుల్ ప్రైస్ అండి, చాలా చాలా తక్కువ ప్రైస్లోనే ఉంది. మీకు ఇదైతే ఓన్లీ సిక్స్ సిక్స్టీ రూపీస్ పడుతుంది, ఆరు వందల అరవై రూపాయలు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు నక్షీ డిజైన్స్లో కూడా సింపుల్గా కొన్ని ప్యాటర్న్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇంత హెవీ ఉంది కదా నక్షి, అది కూడా లాంగ్. ఇక్కడ చూడండి ఇదే డిజైన్ మీ స్క్రీన్ షాట్ తీసుకోండి, షాప్స్ మొత్తం తిరగండి, ఛాలెంజింగ్ ప్రైస్. లాస్ట్ ఇక్కడికి వచ్చి ప్రైస్ చెప్తారు మీరే అంత, ఎందుకంటే ఇది only two thousand five hundred and fifty rupees అండి, విత్ నక్షి లాంగ్లో అనమాట. ఆ ఫినిషింగ్ ఎంబోజింగ్ కూడా చూసారు ఎంత నీట్ అండ్ క్లియర్గా వస్తుందో, విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. Two thousand five hundred and fifty rupees అండి. విత్ మొత్తం కూడా రైస్ పర్ల్స్ కానీ బీడ్స్ కానీ ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇది కూడా చూడండి, మీకు ఇది కూడా వన్ డిజైన్ అయితే ఓపెన్ చేస్తాను. ఇది కూడా మీకు ప్రైస్ అనేది ఎందుకు చెప్తున్నా అంటే చాలా మందికి తెలియాలి ప్రైస్ అని. ఇది చూడండి, మొత్తం కంప్లీట్గా త్రీ లేయర్స్ వస్తుంది. ఇది ఒక్కటి పెట్టుకున్నా కూడా చాలు, మీకు ప్రీమియం నక్షి ఫినిషింగ్లో వస్తుంది. Two thousand eight hundred and fifty rupees అండి. ఇంత గ్రాండీ లుక్ ఉన్నది. మీకు ఇయర్ రింగ్స్ కూడా చూసుకుంటే బ్యాక్ సైడ్ కూడా మీకు పుష్ బ్యాక్స్ వస్తాయి అన్నమాట. కంప్లీట్గా ఇట్లా రైస్ పర్ల్స్ కాంబినేషన్తో ఇంత హెవీ సెట్ అండి. ఎక్కడైనా దొరుకుతుందా ఈ ప్రైజెస్? ఓన్లీ హోల్సేల్ అండి. మళ్ళీ చెప్పేది రీటైల్ ప్రైస్ అనుకుంటారు, రీటైల్ అనేది అస్సలు అవైలబుల్గా లేదు, కంప్లీట్గా హోల్సేల్ ఉంటుంది. ఇంకా ఇక్కడ డిజైన్స్ చూసుకుంటే చాలానే ఉంటాయి మొత్తం కూడా. ఇది చూడొచ్చు, ఇది ఒక్క డిజైన్ అయితే చూపిస్తాను. అంటే బ్రైడల్లోకి చాలామంది కలెక్షన్స్ అడుగుతుంటారు. చూడండి మొత్తం కూడా ఎంత హెవీ ఉందో విత్ ఇయర్ రింగ్స్తో పాటు. జస్ట్ శాంపిల్స్గా చూపించాను, ఇంకా ఫుల్ స్టాక్ అనేది ఉంటుందండి మొత్తం కూడా కంప్లీట్గా ఒక్కసారి చూసుకున్నా. ఇది జస్ట్ ఈరోజు వచ్చిన కలెక్షన్ మాత్రమే నేను వీడియోలో షేర్ చేశాను. అండ్ మీ బిజినెస్కి మంచి కలెక్షన్స్ మీరు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు కానీ రీసేల్ చేసే వాళ్ళు కానీ మంచి ప్రాఫిట్ సంపాదించుకోవాలి, తొందరగా సేల్ అవ్వాలి, తొందరగా పికప్ అవ్వాలి అనుకుంటే మీరు ఎక్కడెక్కడో తిరగడం వేస్ట్, ఇక్కడికి వచ్చేసేయండి ఫస్ట్ టైం, మీకు కూడా అర్థమైపోతుంది. నెక్స్ట్ ఇది కూడా సింప్లీ అండ్ సూపర్గా ఉంది చూడండి. మొత్తం కూడా సీజర్ స్టోన్స్ వచ్చి ఇక్కడ లాకెట్లో స్టోన్స్ వస్తుంది చూడండి విత్ ఇయర్ రింగ్స్తో పాటు. ప్రైస్ అయితే ఓన్లీ మీకు టూ నైంటీ నైన్ రూపీస్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంత సింప్లీ కలెక్షన్స్ క్వాంటిటీ చూసారా, స్టోన్స్లో మీకు బ్యూటిఫుల్ ఉంటుందండి. ఇక్కడ మీకు పర్పుల్ దొరుకుతుంది, గ్రీన్ దొరుకుతుంది, పింక్ దొరుకుతుంది, వైట్, అన్ని కలర్స్ కూడా ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మోస్ట్ సెల్లింగ్ అనమాట, పాపులారిటీలో ఉంది. ఎందుకంటే చక్కగా మొత్తం మల్టీ కలర్ వచ్చేసింది. ఇదంతా కూడా సీజెడ్ స్టోన్స్ విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు చాలా చాలా తక్కువ ప్రైస్ అండి, ఓన్లీ సెవెన్ ఎయిటీ రూపీస్ పడుతుంది ఇది అయితే. చూడండి మీరు దీని మీద ఈజీగా అంటే మీకు సెవెన్ ఎయిటీ కదా, two fifty three hundred margin పెట్టుకొని సేల్ చేసినా ఫాస్ట్గా సేల్ చేసేస్తారు, అది కూడా క్వాంటిటీలో సేల్ చేస్తారు. అండ్ ఇది కూడా చూడొచ్చు, మీకు మొత్తం వచ్చేసరికి సీజెడ్ స్టోన్స్లో క్వాంటిటీలో ఉంటుంది అనమాట. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ప్రైస్ అయితే ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది మళ్ళీ చెప్తున్నాను, కంప్లీట్గా హోల్సేల్. ఇందులో మీరు బార్గెన్ చేయడం అట్లా ఏం ఉండకండి, ఎందుకంటే చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. సో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ప్రైజెస్ అని చెప్పొచ్చు. మీరు కూడా మీరు టాలీ చేసుకోవచ్చు అండి, ఎక్కడైనా కంపారిటివ్ చేసుకుని మీకు అర్థమైపోతుంది. ఇందులో మీకు మల్టీ కలర్ స్టోన్స్లో లాంగ్లో చూపిస్తున్నాను. లాంగ్లో అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. ఇందులో మీకు షార్ట్ కావాలి షార్ట్ ఉంటుంది, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. కాంబో కలిపి తీసుకుంటామంటే అలా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ అయితే చూడొచ్చు, ఇదైతే మీకు ఏంటంటే కొంచెం విక్టోరియన్ టైప్ అట్లా వస్తుందన్నమాట. మెహందీ పాలిష్లో లాంగ్, ఇందులో లాంగ్ కావాలా లాంగ్ కూడా ఉంటుంది, షార్ట్ కావాలా షార్ట్ కూడా ఉంటుంది. ఇందులో మీకు షార్ట్ కావాలా షార్ట్ కూడా ఉంటుంది. ప్రైస్ అయితే మీరు ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకొని రండి, మీకు కూడా ఛాలెంజింగ్ ప్రైజెస్ ఉంటాయి. నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది మొత్తం ఎంబోజింగ్ అవుతుంది అనమాట, త్రీ డీ ఎంబోజింగ్ టైప్లో. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి మీకు. ఇది వచ్చేసరికి just only eleven ninety rupees అండి, ఓన్లీ లెవెన్ నైంటీ. ఎంత తక్కువలో వస్తుందో చూడండి. నెక్స్ట్ ఇది కూడా మీకు లాంగ్లో వస్తుంది, యూ షేప్ హారము. ఇందులో షార్ట్ కావాలో షార్ట్ ఉంటుంది, మీరు మీ ఇష్టం పర్చేస్ చేసుకునే వాళ్ళు. లాంగ్ అంటే లాంగ్ తీసుకోవచ్చు, షార్ట్గా ఉంటే షార్ట్ కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ గుట్ట పూసలు అండి, అది కూడా హెవీ గుట్ట పూసలు, మొత్తం కూడా పర్ల్స్ వచ్చేసి మల్టీ కలర్ వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా మీకు అసలు రీజనబుల్ అన్నమాట. ఇది కూడా మీకు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది అంతే. నెక్స్ట్ ఇది కూడా మీకు యూ షేప్లో మల్టీ కలర్ హారం అయితే వస్తుంది. షార్ట్ కావాలంటే ఉంటుంది, కాంబో కావాలన్నా కూడా ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే నక్షి డిజైన్స్లో అండి, జస్ట్ ఇప్పుడే వచ్చినాయి అన్నమాట. మొత్తం కూడా మీకు రాధాకృష్ణ ఉంటుంది. అసలు పెండెంట్లో చూసారా, అసలు క్వాలిటీ ఎంబోజింగ్ డిజైన్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. రాధాకృష్ణలో చాలా చాలా మీకు బెస్ట్ ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా సరే ఫిదా అవుతారు. ఇక్కడ మ్యారేజ్ కలెక్షన్కి మీకు కావాలన్నా కూడా బెస్ట్ దొరికేస్తుంది. ఎందుకంటే ఎదురుగా మీరు five to ten thousand rupees ఖచ్చితంగా బిల్లింగ్ అవుతుంది మ్యారేజ్ వాళ్ళకి. అటువంటప్పుడు మీరు వేరే షాప్స్కి వెళ్ళే బదులు ఇక్కడ మీరు వచ్చేస్తే హోల్సేల్ ప్రైజెస్ దొరికేస్తాయి కదా, అది కూడా కలెక్షన్ బెస్ట్ దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా లక్షీలో మనకి అమ్మవారు వస్తుంది అనమాట. పీకాక్ కానీ ఇదంతా కూడా విత్ ఇయర్ రింగ్స్ ఉంటుందండి, జుమ్కాస్ ఉంటుంది ఇట్లా, చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి, మొత్తం కూడా మీకు చూడొచ్చు నక్షిలోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అమ్మవారు వస్తుంది, ఎలిఫెంట్ ఫేస్ ఇదంతా కూడా చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. ఇంక ఇక్కడ కూడా ఉన్నాయండి, ఈ ఇప్పుడే వచ్చినాయంట. నేను ఇందాక ఈరోజు పొద్దున వచ్చిన డిజైన్స్ అయితే అక్కడ చెప్పాను, ఇవైతే ఈ రోజు వచ్చిన డిజైన్స్. అండ్ నెక్స్ట్ ట్రెండింగ్ అండి బొట్టుమాల డిజైన్. ఇందులో షార్ట్ కావాలా మీకు లాంగ్ కావాలా అన్నీ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మీకు just only seven fifty eight హండ్రెడ్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, ఇది కూడా లాంగ్ లెంత్లో మీకు కాసుల పేరు లాగా వస్తుంది అనమాట, మల్టీ కలర్ వచ్చి. ఇది కూడా మీకు సెవెన్ ఎయిట్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే గుట్టపూసలు అండి, ఇది వితౌట్ పెండెంట్లో గుట్టపూసలు అడుగుతారు కదా ఇట్లా అన్నమాట. ఇందులో కూడా షార్ట్ కావాలా లాంగ్ కావాలా అన్నీ ఉంటుంది, క్వాంటిటీ కూడా ఫుల్ ఉంటుంది. నక్షి డిజైన్లో ఇది కూడా చూడొచ్చు, కాసుల పేరు వచ్చి అసలు ఎంత హెవీ ఉందో చూడండి, సేమ్ గోల్డ్ లాగే ఉంది. ఇది ఒక్కటి పెట్టుకున్నా కూడా చాలా అంత గ్రాండ్ ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, అంటే పెండెంట్ వద్దు అనుకునే వాళ్ళు ఇట్లా హైలైట్ డిజైన్స్ ఉంటాయండి. చూసారా ఈ డిజైన్స్ ఎంత బాగున్నాయో కదా, బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ రెగ్యులర్ బేస్గా మీకు మ్యాట్ ఫినిషింగ్ కావాలి with screw backs ear rings అనుకుంటే అలా కూడా ఉన్నాయండి. చాలా రకాలు ఉన్నాయి, మనం చూడాలి అని చూపించాలి చూడాలి కలెక్షన్ అనుకున్నా వన్ డే పట్టేస్తుంది. ఇక్కడ నక్షిలో వస్తుంది, అంత కలెక్షన్స్ ఉంటాయి. ఇది చూడండి ఇంకా ఎంత హెవీగా ఉందో నక్షిలో త్రీ డీ ఎంబోజింగ్లో. అండ్ ఇయర్ రింగ్స్లో కూడా చూడొచ్చు, మీకు జీజేలో హెవీ సైజ్ బ్రైడల్కి కావాలనుకున్న విక్టోరియన్ కానీ మెహందీ పాలిష్ కానీ మీకు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి, సీజెడ్స్ కానీ జీజే కానీ చాలా బెస్ట్ కలెక్షన్ దొరుకుతుందండి. ఇవన్నీ కూడా జుమ్కాస్లో అనమాట కంప్లీట్గా. మీకు రేంజ్ అయితే ఇందులో చెప్పాలంటే చిన్న సైజ్ నార్మల్ ఉంటుంది కదా, హండ్రెడ్ వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇవే కాదు, మీకు ఇక్కడ చూడొచ్చు జుమ్కాస్ కానీ బ్యాంగిల్స్ కూడా ఇక్కడ చూడండి. ఇవన్నీ కూడా బ్యాంగిల్స్. అంటే వీడియోలో నేను లెంగ్త్ అయిపోతుందని అన్నీ చూపించలేదు. ఇక్కడ మీకు చెప్పాను కదా, బ్యాంగిల్స్ కలెక్షన్ దొరుకుతుంది, జుమ్కాస్ దొరుకుతుంది, పాపిడి బిళ్ళలు కానీ వడ్రానాలు కానీ అన్నీ కూడా దొరుకుతాయండి. ఇది దొరకందంటే ఏం లేదు, అంత బెస్ట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. అండ్ ఇవే కాదండి, మొత్తం సెట్స్ కూడా ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. మీకు ఇక్కడ ఒక్కసారి కొన్ని డిస్ప్లే ఐటమ్స్ ఉన్నాయన్నమాట. షార్ట్ నెక్లెస్లు, కొన్ని లాంగ్ హారాలు, కాంబో సెట్స్ ఉన్నాయి. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇంకా ఇవన్నీ చూపించలేదు నేను, జస్ట్ ఈరోజు వచ్చిన అంటే ఇప్పుడు వచ్చిన కలెక్షన్స్ చూపించాను. అండ్ నోస్ పిన్స్ అండి, నోస్ పిన్స్ అయితే ఫుల్ క్వాంటిటీ ఉంటుంది. ఇట్లా చూడండి ఇంత క్వాంటిటీ. ఇది ఒక డిజైన్ చూసారు కదా, చూసారా నోస్ పిన్స్లో కూడా ఇదే డిజైన్లో మీకు క్వాంటిటీ. ఇట్లా మీకు జస్ట్ ఓన్లీ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి నోస్ పిన్స్ అయితే. థర్టీ, ఫిఫ్టీ ఇట్లా హండ్రెడ్ వరకు కూడా చాలా డిజైన్స్ ఉంటాయి, క్వాంటిటీ ఉంటుంది. అండ్ ఇంకా ఇక్కడ మనకి డిస్ప్లే చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా బ్రైడల్ సెట్స్ అండి, షార్ట్, లాంగ్. మీకు ఇందులో కూడా మ్యాట్ ఉంది, సీజెడ్ ఉంది, విక్టోరియన్ ఉంది. మీకు బొట్టుమాల డిజైన్స్ కానీ గుట్ట పూసలు కానీ అన్ని రకాలు దొరికేస్తుంది. ఇందులోనే మీకు విక్టోరియన్లో త్రీ లైన్స్ ఇక్కడ చూడండి ఎంత డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ శాంపిల్స్కి చూపించానండి ఈ కలెక్షన్ అయితే. అండ్ మీకు జీజేలో కావాలన్నా సిల్వర్లో కావాలన్నా ఎనీథింగ్ మనకి ఇక్కడ కంప్లీట్గా హోల్సేల్ ప్రైజెస్లో ఉన్నాయి. అంటే రీసేల్ చేసే వాళ్ళకి మ్యారేజ్ సంబంధించిన కలెక్షన్ అయితే బెస్ట్ దొరికేస్తుంది. అండ్ అలాగే ఇక్కడ వడ్రానాలు కూడా ఉంటాయండి. మీకు వడ్రానాలు కూడా జస్ట్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఫుల్ క్వాంటిటీ కూడా ఉంటుంది, చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని డిజైన్స్ ఫుల్ క్వాంటిటీ కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇందులో మీకు జీజే కావాలన్నా జీజే కూడా దొరుకుతుంది. హెవీ సైజ్ నక్షి డిజైన్స్ కావాలన్నా అవి కూడా దొరుకుతున్నాయి. జస్ట్ ఏంటంటే ఇలాంటి ప్రైజెస్ మనకి ఇక్కడ మన దగ్గర డైలీ కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి డిజైన్స్ అని చెప్పి జస్ట్ వీడియోలో అయితే శాంపిల్గా చూపించాను. మీకు ఏదైనా ఐటెం నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని విజిట్ చేయండి. స్క్రీన్ షాట్ తీసుకుంటే ఏంటంటే మీకు కూడా ఏ ఐటెం సెలెక్ట్ చేసుకున్నారు షాప్ వాళ్ళకి కూడా అర్థమవుతుంది. ఫిక్స్డ్ ప్రైజెస్ చెప్పేశారు భయ్య, అంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ప్రైజెస్ చెప్పారు. ఇందులో మళ్ళీ ఎట్లాంటి బార్గెన్ ఇది కూడా ఉండదు. అండ్ మీరు రాలేని వాళ్ళకి ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. కానీ సింగిల్ ఐటమ్ మాత్రం లేదు, ఓన్లీ హోల్సేల్. మినిమం అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. అండ్ నేను అప్డేట్స్ కోసం గ్రూప్స్ అవి కూడా ఉంటాయని చెప్పాను కదా, మీ షాప్కి విజిట్ చేసి బిల్లింగ్ చేసినప్పుడు వాళ్ళని ఒకసారి మీరు అంటే మాకు గ్రూప్లో యాడ్ చేయండి అని చెప్తే అట్లా గ్రూప్స్లో కూడా యాడ్ చేసేస్తారు. అప్పుడు కూడా మీరు డైలీ అప్డేట్స్ అన్ని కూడా ఫాలో అవ్వచ్చు. చాలా చాలా బెస్ట్ కలెక్షన్ అండి. ఈ వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి. అంటే మీరు చూసినప్పుడు మీ రిలేషన్స్లో ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, బిజినెస్ చేసేవాళ్ళు, రీసేల్ చేసేవాళ్ళు, వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. ఇట్లాంటి బెనిఫిట్ ప్రైజెస్లో వచ్చినప్పుడు ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.